హాయ్, నమస్తే. బాగున్నారా అందరూ? ఏదో చిన్న కథ రాసుకొని తయారు చేస్తున్నాను. మీరు 5 పార్టుగా ఉంటుంది. మీరు నచ్చి నన్ను వాచ్ టైం వాచ్ చేస్తే ఇంకా ఒక మిగతా పార్ట్లన్నీ ఓకే చేస్తాను. ప్రస్తుతానికి ఒక 1 పార్ట్ నేను ఈ వీడియో రూపంలో అలా నీకు పంపిస్తున్నాను. చూసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే, నచ్చిపోతే అన్సబ్ చేసుకోండి, మీ ఇష్టం. నాకు ఏదో వచ్చి రానట్టుగా చెప్తున్నాను, ఏదో రాసుకున్నాను వచ్చిన ఆలోచనతోటి. మీకు తెలుసు నా గురించి బెస్ట్. సరే, ఓకే, కథలోకి వెళ్ళిపోదాం. ఒక ఊర్లో ఒక యువకుడు ఉన్నాడు. అతని పేరు శ్యాము. తను చాలా మంచివాడు అనమాట. ఎలాగంటే ఊరు మొత్తం తన్ని చాలా సంతోషంగా మాట్లాడుతూ, అందరితో కలిసిమెలిసి మాట్లాడుతూ, అందరితో చాలా ఆనందంగా ఉంటూ చాలా బాగుంటాడు మనిషి, చాలా అందరితో కలిసిమెలిసి ఉంటాడు.
అప్పుడు అతను, నేను ఆ పని చెయ్యను అన్నాడు. ఊహించండి, నిజమా?
ఆ యువకుడు ఏదో హెల్ప్ కావాలని చేయటం చేస్తూ ఉంటాడు.
అది చాలా హాస్యాస్పదంగా ఉంది.
అయితే ఓ రోజు ఇది దీని గురించి దీంట్లో చాలా ట్విస్ట్లు ఉంటాయి, చాలా ఉంటాయి, గమనించండి. క్లైమాక్స్కి 5వ పార్ట్లో ఉంటుంది. మీకు ఓపిక ఉంటే ఆ టైం దాకా మీరు చూడండి అన్నీ. సరే. అయితే ఒకరోజు ఎందుకో ఒక అడవికి వెళ్దామని అటు ఇటు అటు ఇటు చూస్తూ అడవికి వెళ్తాడు. అడవికి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు, చూసుకుంటూ అటు ఇటు చూసుకుంటూ వెళ్తూ ఉంటాడు. పాపం ఆయనకి ఆ టెన్షన్లో ఆయన చూసుకుంటూ ఆనందంతో చిలుకలని వాటిని చూసుకుంటూ ఈ కింద ఒక గొయ్యి అనేది ఉంటుంది, దాన్ని చూసుకోడు. అలా నవ్వుకుంటూ చూసుకుంటూ ఆ బ్యాగ్ ఒకటి ఏదో తగిలించుకొని అలా వెళ్ళిపోతూ సరదాగా వెళ్తూ ఉంటాడు.
ఈ అడవి ఎంత ప్రశాంతంగా ఉందో!
ఆ గొయ్యి చూసి ఇది ఏందని దానికి వెళ్ళి వంగి చూస్తూ సడన్గా పడిపోతాడు.
పక్షుల శబ్దాలు చాలా బావున్నాయి. అబ్బా! ఇదేంటి?
ఆ గొయ్యిలో పడిపోతాడు. ఆ పడిపోవడం పడిపోవడం మనిషి స్పృహ కోల్పోతాడు. ఓకే, స్పృహ కోల్పోతాడు. స్పృహ కోల్పోయి టయానికి కొంచెం ఒక 1 అవరు, ఒక అరగంట, హాఫ్ అన్ అవరు లెగుస్తాడు. తనకు మెలకువ వస్తుంది. మెల్లగా లేచి చూడంగానే ఒక భయంకరమైనటువంటి వాతావరణం చుట్టూ. ఆ గొయ్యి పైన సింహాలు, తోడేళ్ళు, నక్కలు, ఇక వగైరా అవన్నీ అతను చూస్తూ అరుస్తూ ఉంటాయి. అంత ఘోరంగా అరుస్తూ ఉంటాయి. అది ఆ బావిలో ఉన్నాయి కదా, అవన్నీ చుట్టుపక్కల మొత్తం అంతా ఆ గొయ్యి, బావి అంటే గొయ్యి, అది ఒక పెద్ద లోయ అనమాట. లోయ టైప్లో ఉంటుంది అది. ఇంకా అడవిలో అంటే ఇంకెలా ఉంటుందో తెలుసు కదా. తను చూసి ఆ పైన ఉన్న పాములు కానీ ఇవన్నీ కానీ అసలు తను చూస్తున్నాయి. చుట్టూ పాములు తిరుగులు, విష పురుగులు తిరుగుతున్నాయి, అన్నీ తిరుగుతున్నాయి. తన గుండె 102, 103 కొట్టుకుంది. ఇంకెన్ని కొట్టుకుంది తెలియదు. టెన్షన్తో అసలు భయం వేసింది తనకి. అంత భయం వేసింది, అంత టెన్షన్ పడుతున్నాడు. ఏమైందో తెలియదు. సడన్గా పడిపోయాడు. పైకి చూస్తే, ఒక్కసారిగా పైకి చూస్తే పైన జంతువులన్నీ చుట్టూ ఆ గొయ్యి చుట్టూ ఉండి తన తిందామన్న ఆలోచనతోటి గుంట నక్కలు, పులులు అన్నీ ఉన్నవి ఇక్కడ, అన్నీ చూస్తున్నాయి. చూడండి, ఆ సిచ్యువేషను ఎంత టెన్షన్ ఉంటుందంటే, ఎంత భారంగా ఉంటుందంటే అసలు ఊహించలేదు. అతను కూడా అలా పడి ఒంటరిగా. ఈ కథ ఏమిటంటే, ఆ గొయ్యిలో తను పైకి వచ్చాడా, అక్కడ ఏమైనా అద్భుతం జరిగినదా, లేదంటే ఇంకేదన్నా జరిగిందా? పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 4, పార్ట్ 5 ఉంటాయి. మీరు సపోర్ట్ చేసి ఓకే అంటే మిగతాయి వస్తాయి. ఏదో ప్రయత్నం చేస్తున్నాను. దీన్ని మీరు నన్ను ముందుకు తీసుకెళ్తే ఇవి ఇలా కంటిన్యూ చేసుకుంటాను. నా ఓన్గా రాసినవి, ఎవరి చెప్పినవి కాదు, నాకు నేను ఆలోచించుకొని చెప్పాను. ఈ కథలో మళ్ళీ స్పృహ కోల్పోతాడు. ఇది పార్ట్ 2లో ఇంకా మిగతా స్టోరీ ఉంది, చెప్తాను.
Thank you watching. నమస్తే. Love you. Welcome to life. Thank you. ముందు ముందు ఇంకా మంచి మంచి వస్తాయి కథలు. ఇప్పుడు నాకు మీరు సపోర్ట్ చేస్తే పార్ట్ 2 వస్తుంది, పార్ట్ 3 వస్తుంది. ప్రతి పార్ట్కి ఈ సన్నివేశం చాలా భయంకరంగా ఉంటుంది. పార్ట్ 2లో తను ఎలా ప్రయత్నం చేశాడు పైకి, అక్కడ ఏం జరిగింది, అసలు అప్పుడు ఏం జరిగింది, ఆ టైంలో ఏం జరిగింది, పార్ట్ 2లో చూద్దామా? అది పార్ట్ 2 పార్ట్ 3 వస్తుందో తెలీదు, చూద్దాం. ఓకేనా? Thank you. నమస్తే.